ఓకే. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత రెండవ అతిపెద్ద bus stand Karimnagar bus stand. ఈ బస్టాండ్ గుండా నిత్యం వేలాది మంది ప్రయాణికులు అటు సుదూర ప్రాంతాలకు ప్రయాణిస్తుంటారు. ఇటు హైదరాబాద్, బెంగళూరు, అదేవిధంగా చెన్నై లాంటి సుదూర ప్రాంతాలకు కూడా ఈ బస్టాండ్ గుండా నిత్యం వేలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. అయితే ఎక్కువగా రద్దీగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే దొంగలు రెచ్చిపోయి దొంగతనానికి పాల్పడుతుంటారు. అయితే ఏమాత్రం ప్రజలు ఏమరపాటుగా ఉన్నా కూడా అక్కడి నుంచి వెళ్ళి దొంగతనానికి పాల్పడి వాళ్ళ వస్తువులను కానీ ఆభరణాలను కానీ ఎత్తుకెళ్ళిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ బస్టాండ్ ప్రాంతంలో నిఘా పెంచాలి, ఇక్కడ ఉన్న దొంగల నుంచి వెళ్ళి ప్రయాణికులను రక్షించాలనే ఉద్దేశంతో ఇటు ఆర్టీసీ అధికారులు అదేవిధంగా పోలీసుల సమన్వయంతో మాత్రం ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసి దొంగల బారి నుంచి రక్షించాలి, దొంగతనాలు జరగకుండా రక్షించడానికి మాత్రం ఒక పోలీసులు ఒక పోలీస్ అవుట్ పోస్ట్ మాత్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ మనతో మాట్లాడడానికి ఏఎస్ఐ కన్నీరామ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇది పోలీస్ అవుట్ పోస్ట్ ఎప్పుడు ఏర్పాటు చేశారు?
మాకు వన్ టౌన్లో ప్రతి దీనికి ఒక రోజుకు 10-15 మంది చొప్పున ఆటోమేటిక్గా మాకు సార్ మా బ్యాగ్ పోయింది, ఫోన్ పోయిందని వస్తూ ఉంటే ఇక్కడ శ్రీ మా సిపి గారు ఆదేశాల మేరకు ఇటువంటి నేరాలు కాకుండా 28 నాడు ఏప్రిల్లో ఇక్కడ అవుట్ పోస్ట్ పెట్టి మాకు 3 షిఫ్టుల వైజ్గా పెట్టి షిఫ్ట్కు ముగ్గురం ఉంటాము. కంటిన్యూగా రాత్రి పగలు ఎలాంటి నేరాలు జరగకుండా పబ్లిక్ను కూడా అలర్ట్గా ఉంచుతూ బస్సులు వచ్చినప్పుడు ఒకటేసారి గుమ్మిగూడి ఎక్కినప్పుడు కూడా అక్కడ కూడా స్పాట్లో మేము స్పందించి బాబు మెల్లగా మెల్లగా ఎక్కండి ఏం లేదని చెప్పి అక్కడ స్పాట్లో మేము పోతున్నాము. అన్ని ప్లాట్ఫామ్లో విజిట్ చేస్తున్నాము. అరగంటకు 20 నిమిషాలకు ఏ ఒక ప్లాట్ఫామ్లో చాలా పబ్లిక్ రద్దీగా ఉన్నప్పుడు కూడా అక్కడనే పక్కకు ఉండి మెల్లగా ఎక్కండి బాబు అని చెప్పి కూడా క్యూ లైన్లో వాళ్ళకు ఉంచి బస్సులు ఎక్కిస్తున్నాము.
ఈ అవుట్ పోస్ట్ విభాగంలో మీ ఏఎస్ఐ స్థాయి పర్యవేక్షణలో మీరు విధులు నిర్వహిస్తున్నారు కదా, మీతో పాటు ఎంతమంది సిబ్బంది ఇక్కడ విధులు నిర్వహిస్తారు 24 అవర్స్?
10 మంది షిఫ్ట్ వైజు ముగ్గురం ముగ్గురం చేస్తాము. ఆర్టీసీ వాళ్ళు కూడా మాతో సపోర్టు, నైట్ డేలా కూడా వాళ్ళు కూడా ఒక ఇద్దరు ఉంటారు. ఐదుగురు కంటిన్యూ ఐదుగురుకు ఉంటాము. ఒక షిఫ్ట్కు ఐదుగురు ఉంటాము. ఆటోమేటిక్గా మేము తిరుగుతూ ఉంటాము, ప్లాట్ఫామ్లో తిరుగుతూ ఉంటాము. 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు రద్దీ ఉన్న ప్లేస్లో స్టేజీ రద్దీ ఉన్న దానిలో ఆటోమేటిక్గా అక్కడ కూడా మేము విజిట్ చేసి అక్కడ కూడా వాళ్ళకు కూడా ఎలాంటి ఏం నేరాలు కాకుండా బ్యాగులు, సెల్ ఫోన్లు ఎక్కడినప్పుడు దిగినప్పుడు కూడా ఎలాంటి ఏం జరగకుండా మేము అక్కడ ఉంటున్నాము.
అంటే ఇప్పుడు పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టకముందు ఎలా ఉండేది, ఇప్పుడు పెట్టిన తర్వాత ఏమన్నా దొంగతనం అరికట్టగలిగారా?
పోలీసు అవుట్ పోస్టు కాకన్నా ముందు దాదాపు మాకు వన్ టౌన్ లిమిట్స్లో వస్తుంది బస్ స్టాండ్ కాబట్టి చాలామంది సార్ మా బ్యాగ్ పోయింది, మా సెల్ ఫోన్లు పోయినాయి, మా డబ్బులు పోయినాయి, మా బంగారు నగలు పోయినాయి అని చెప్పి చాలా వరకు రోజుకు ఒక 4-5 కేసులు వచ్చేటి. అటువంటి ఇలాంటివి ఇప్పుడు ఇది అవుట్ పోస్ట్ అయినప్పటి నుంచి ఇంతవరకు ఏం లేవు. పోలీస్ స్టేషన్ పోవలేదు. ఏమైనా ఉంటే మా దగ్గర వస్తారు, ఆటోమేటిక్గా వాళ్ళకు అప్పుడే అప్పుడే ఆన్ the స్పాట్లో వాళ్ళకు పరిశీలించి వాళ్ళకి తీసుకొని ఒకవేళ ఉన్నట్టయితే ఆటోమేటిక్గా మేము ఒక ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకు మేము టౌన్కు పంపిస్తున్నాము.
సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టి 15 రోజులు కావాల్సింది కదా, ఈ పెట్టిన తర్వాత ఏమైనా దొంగతనాలు జరిగినాయా? దొంగతనాలు జరిగిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని గంటల్లో వాళ్ళని దొంగలను పట్టుకున్నారు?
మాకు దొంగతనం అయిన తర్వాత వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వగానే ఒక 10-15 నిమిషాల లోపలనే ఆటోమేటిక్గా వాళ్ళకి స్పందించినాము, వాళ్ళకి తీసుకున్నాము, మా కస్టడీలో తీసుకొని ఆటోమేటిక్గా టౌన్ కూడా పంపించినాము.
ఇప్పుడు ప్రయాణికులు ఏమంటారు సార్? ప్రయాణికులకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
ప్రయాణికులు కూడా చాలా వరకు ఇది బాగుంది అనేది కూడా ప్రయాణం కూడా అంటున్నారు వాళ్ళు, ఇది చాలా బాగుంది సార్ అంటున్నారు.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే ఒకసారి మీకు లోపల కూడా ఈ అవుట్ పోస్ట్ లోపల కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. మీరు చూడొచ్చు, దాదాపు ఇక్కడ 45 ప్లాట్ఫామ్లకు కానీ 45 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దీని మొత్తాన్ని కూడా ఇటు పోలీస్ కమిషనరేట్ కమాండింగ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ దొంగతనం జరిగిన తర్వాత వితిన్ ఒక 10 నిమిషాలలో కంప్లైంట్ వస్తే వితిన్ 10-15 నిమిషాలలో మాత్రం దొంగలను పట్టుకొని వాళ్ళ ఆభరణాలను కానీ నగదును కానీ వాళ్ళకు సంబంధించిన వస్తువులను కానీ ఇక్కడ పోలీసులు అప్పజెప్పుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ విజువల్స్లో కూడా చూడొచ్చు, ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ దగ్గర కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాలో ఎవరు వస్తున్నారు, ఎవరన్నా గుర్తు తెలియని వస్తువులు వ్యక్తులు వచ్చి దొంగతనానికి పాల్పడుతున్నారని ప్రతి ఒక్కసారి అంటే ఇక్కడ దాదాపు ఒక 10 మంది పోలీస్ సిబ్బంది ఏఎస్ఐ కన్నీరామ్ గారి ఆధ్వర్యంలో మిగతా 10 మంది సిబ్బంది కూడా 24 అవర్స్ ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి దొంగతనం జరిగినా బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళకు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే వీళ్ళు రంగంలోకి దిగి ఈ మొత్తం ఆ యొక్క ఈ సీసీ కెమెరాలు చెక్ చేసి ఎవరు దొంగతనానికి పాల్పడ్డారని చెక్ చేసిన తర్వాత వెంటనే ఒక 10-15 నిమిషాలలో దొంగలను పట్టుకొని ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకు వస్తువులను అప్పచెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఆల్రెడీ ఇక్కడ పిక్ ప్యాకెట్స్ వ్యక్తులను కూడా ఇక్కడ కొందరిని గుర్తించి వాళ్ళ ఫోటోలను కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. అంతకుముందు ఎవరైతే బస్టాండ్ ప్రాంతంలో దొంగతనాలకు పాల్పడ్డారో వాళ్ళ ఫోటోలను కూడా ఇక్కడ అంటించడం జరిగింది. ఈ మరుసటి అంటే ఈ తదనంతర కాలంలో కూడా ఎవరైనా దొంగతనాలకు పాల్పడితే మాత్రం వాళ్ళ ఫోటోలను ఇక్కడ డిస్ప్లే చేసి ఇక్కడ ఉంచడం జరుగుతుందని కూడా అతను చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ పోలీస్ అవుట్ పోస్ట్ కాకముందు అదేవిధంగా అయిన తర్వాత మాత్రం పోలీస్ అవుట్ పోస్ట్ కాకముందు చాలా దొంగతనాలు జరిగేటి. అంటే ఇక్కడ తెలియని వారు వచ్చి ఇక్కడ దొంగతనానికి గురై వాళ్ళ బంగారు ఆభరణాలు పొరగొట్టిన తర్వాత ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి కంప్లైంట్ చేస్తే చాలా సమయం పడుతుంది. దానిలో దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇక్కడ ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసి మొత్తానికైతే దొంగతనాలకు పాల్పడిన వ్యక్తులను త్వరగా పట్టుకొని ఆ బాధితులకు మాత్రం న్యాయం చేస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే ఇక్కడ 24 అవర్స్ మాత్రం గస్తీ నిర్వహించి ఎవరైతే బాధితులు వస్తువులను కానీ ఆభరణాలను కానీ పొడగొట్టుకున్నారో వాళ్ళకు మాత్రం తక్షణమే ఒక 20 నిమిషాల లోపు ఆ దొంగలను పట్టుకొని వాళ్ళకు ఆభరణాలు కానీ వస్తువులు కానీ ఇస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే దీనిపై ప్రజలందరూ కూడా ఇక్కడ ప్రయాణికులందరూ కూడా హర్షం చేస్తున్న పరిస్థితి నెలకొందని కూడా ఇటు ఏఎస్ఐ కనీరామ్ గారు తెలపడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, karimnagar.